ఈసారి sankranthi kidutho vacchindhi. kodukulu ఉన్న ప్రతి ఒక్కరూ ఇలా cheyyali, ledhante kidu tappadu అని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉన్నారు. అయితే sankranthi అనేది తెలుగువారి అత్యంత ముఖ్యమైనటువంటి పండగ, భారతీయులకు ఎంతో ఇష్టమైనటువంటి పండగ. ఈ పండగ అనగానే చిన్న పెద్ద అందరి కళ్ళల్లో ఆనందం మొదలవుతుంది. పండగ నెల రోజుల ముందు నుండే స్టార్ట్ అవుతుంది. అంతేకాదు, ప్రతి ఆడబిడ్డ తన ఇంటికి వెళ్ళి తన కన్న వాళ్ళతో ఆనందంగా గడపాలి అని ఎంతో ఆరాటపడుతుంది. అలానే చిన్నపిల్లలు తమ అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో ఆడుకోవాలి అని ఆరాటపడుతూ ఆశతో ఉంటారు. అంతేకాదు, ఈ పండగ కల మొత్తం కూడా రంగురంగుల ముగ్గులు, అందమైన గొబ్బెమ్మలు, పచ్చని వాతావరణం, అందులోనూ కలిసిమెలిసి ఉండే ఆ తత్వం అంతా కూడా ఎంతో కలగా కనిపిస్తుంది. కొత్త అల్లుల్లోకి చేసే మర్యాదలు, కోడి పందాల ఆటలు, ఊరూరా ఆనందం, ముఖ్యంగా రైతు కళ్ళల్లో చెప్పలేని సంతోషం. ఎందుకంటే సంవత్సరం మొత్తం కూడా ఎంతో కష్టపడి కష్టపడి పండించిన పంట చేతికి వచ్చి ఆ పంట మొత్తం ఇంట్లో ధనరాశులలాగా వరి రాశులు కనిపిస్తూ ఉంటాయి. వరి రాశులతో పాటు తమ ఇంటి ఆడపిల్ల, తమ అల్లుడు, తమ పిల్లలు అందరూ కూడా ఇల్లు చేరుకొని ఒక్కసారిగా ఇల్లంతా సందడిగా చేస్తూ ఉంటే వారికి కోట్లిచ్చినా కొనలేని ఆనందం కలుగుతుంది. అలాంటి అందమైన ఈ sankranthi పండగను ఈసారి మాత్రం భయాందోళనకు గురి చేశారు. ఈసారి తప్పకుండా kodukulu unnavaru, ఒక కొడుకు ఉన్నవారు, ఇద్దరి kodukulu ఉన్నటువంటి వారిని డబ్బులు అడిగి gajulu వేసుకోవాలి అన్నారు. ఒక మాటలో చెప్పాలి అంటే gajulu ఆడవాళ్ళకి చాలా అందాన్ని ఇస్తాయి. దానితో పాటు ఆడవాళ్ళ సౌభాగ్యాన్ని పెంచుతాయి. సౌభాగ్యంలో చిహ్నంగా భావించబడేవి gajulu. Saraswatidevi, Parvatidevi ఆడవాళ్లకు పెట్టిన ఒక అందమైనటువంటి ప్రసాదం. ఇక ఈ సౌభాగ్యంలో ఒకటైనటువంటి gajulu ఆడవారి చేతులకి అందంగా కనిపించటము, అలంకరణగా ఉండటమే కాదు, ఈ gajulu చేతి నిండా వేసుకోవటం వల్ల మన మణికట్టు దగ్గర ఉండే కొన్ని హార్మోన్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి. తద్వారా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఎలాంటి భయాందోళన అంటే ఆందోళన వంటివి లేకుండా ఉంటాయి. అలానే మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం అనేది మనకు ప్రశాంతతను కలిగిస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది అని ఆరోగ్య శాస్త్ర నిపుణులు కూడా తెలుపుతున్నారు. ఈ విధంగా భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల నుండి గాజులకి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే చాలామంది ఇలా అనుకుంటారు, gajulu అనేవి కేవలం పెళ్ళైన స్త్రీ మాత్రమే వేసుకోవాలి అని. కానీ అది అవాస్తవం మాత్రమే. gajulu అనేవి ప్రతి స్త్రీ కూడా వేసుకోవచ్చు. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, వివాహం అయిన వాళ్ళు, కాని వాళ్ళు, వితంతువులు అందరికీ సమానత్వమైనటువంటి భావం ఉంటుంది. కాబట్టి gajulu అందరూ కూడా నచ్చినవి ధరించవచ్చు. కానీ వేసిన gajulu తీయమనటం మాత్రం ఇది తప్పకుండా అసత్యం అని చెప్పుకోవచ్చు. వేద పండితులు వివరిస్తున్నారు. మనకు ఎక్కడ ఏ శాస్త్రము చెప్పలేదు గాజులను వేసుకొని తీయమని. కాబట్టి గాజులను వేసుకోవటం అందం, అలంకారం. అలాగని ఒక కొడుకు ఉన్న వాళ్ళే వేసుకోవాలి అని మాత్రం ఎక్కడా లేదు. ప్రతి ఆడపిల్ల గాజులను వేసుకోవచ్చు. ఇష్టమైన రంగు గాజులను ధరించవచ్చు. తమ అలంకారం కోసం, ఆరోగ్యం కోసం, అందం కోసం, ఐశ్వర్యం కోసం, సౌభాగ్యం కోసం ఇలా ఆడపిల్ల చేతి నిండా gajulu ధరించవచ్చు. కానీ ఒక కొడుకు ఉన్న వాళ్ళే ధరించాలి, ఇద్దరు కొడుకు ఉన్నవాళ్ళు ధరించకూడదు, పెళ్ళైన వాళ్ళే ధరించాలి, పెళ్ళి కాని వాళ్ళు ధరించకూడదు అని ఏ శాస్త్రము ఎక్కడా చెప్పలేదు. ఇక ఆ గాజులను వేసుకొని sankranthi tharuvatha తీయాలి అని కూడా అంటున్నారు. ఇది అవాస్తవం. వేసిన gajulu చేతి నిండుగా ఎప్పుడూ ఉండాలి తప్ప వాటిని తీసి మళ్ళీ వాడకుండా వదిలేసే సాంప్రదాయం భారతదేశంలో ఎక్కడా లేదు. ఎందుకంటే స్త్రీ యొక్క సౌభాగ్యమే gajulu. ఆ సౌభాగ్యాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ వేసుకోకూడదు అని ఏ శాస్త్రము చెప్పింది? ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఎవరూ కూడా భయాందోళనకు గురి కావద్దు. ఏ పండితులు, వేద పండితులు కూడా చెప్పట్లేదు. కాబట్టి మీ పిల్లలకి ఎలాంటి హాని జరగదు. మీరు మీ పిల్లలు ఎప్పుడూ క్షేమంగా ఉంటారు. చేతి నిండా ఎప్పుడూ గాజులను ధరించండి. ఇక ఆ గాజులను తీయకండి. sankranthi లోపు కాదు, sankranthi అయిన tharuvatha కాదు, ఎప్పుడూ కూడా గాజులను తీయకండి. veskunnajajulu అలానే వదిలేయండి, అంటే అలానే ఉంచండి. ఒకవేళ మీరు gajulu తీయవలసి వచ్చినా తీసి పక్కన పెట్టండి. మీ ఇష్టమైనప్పుడు మళ్ళీ ధరించండి. అంతే తప్ప గాజులను తీసి పడవేయాలి అని పండితులు చెప్పట్లేదు. ఇది ఎవరో సృష్టించినటువంటి ఫేక్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి వాటికి ఎవరూ కూడా భయపడి గాజులను తీయటం వంటివి చేయకండి. వేద పండితులే వివరిస్తున్నారు, ఈ sankranthi kidutho రాలేదు, sankranthi అంతా శుభమే అని. కాబట్టి ఎవరూ తమ పిల్లలకి ఏదో అవుతుంది అని చెప్పి గాజులను తీయడం, కొనడం, పడవేయటం, కొనిపించుకోవటం ఇలాంటివి చేయడం మాత్రం అసత్యపు మాటలే అంటున్నారు. కాబట్టి ఈ సంక్రాంతిని ఏ భయము లేకుండా అందరూ కూడా ఆనందంగా జరుపుకోండి.
మరొక విషయం ఏమిటి అంటే, తిరుమలలో దీపం కొండెక్కింది అని, ఆడపిల్ల ఉన్నవారు వేప చెట్టుకు నీరుని పొయ్యాలి అని. అయితే వేప చెట్టుకి ఎన్నిసార్లైనా నీళ్లు పోసుకోవచ్చు. అంతేకాదు, ఆడపిల్లలున్నవారే కాదు, మగపిల్లలు ఉన్నవారు పోసుకోవచ్చు, పిల్లలు లేనివారు పొయ్యవచ్చు, వితంతువులు కూడా పొయ్యవచ్చు. ఎందుకంటే ఒక చెట్టుని రక్షించడం అనేది ఒక రకమైనటువంటి పుణ్యంతో సమానం. అందులోనూ వేప చెట్టు దైవాంగిక వృక్షం. అందులోనూ వేప చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి వేప చెట్టుని రక్షించడం తప్పులేదు. వేప చెట్టునే కాదు, ఏ వృక్షాన్నైనా రక్షించడం తప్పు కాదు. కానీ తిరుమలలో దీపం కొండెక్కింది అనేది అసత్యం. తిరుమల అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం. అంతేకాదు, వెంకటేశ్వర స్వామి వారు అంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం అని చెప్పుకోవచ్చు. అలాంటి స్వామివారి గర్భగుడి అనేది సృష్టికి మూలం. అలాంటి గుడిలో ఎప్పుడూ కూడా అర్చకులు వెన్నంటే ఉండి అక్కడ ఆలనా పాలన చూస్తూ ఉంటారు. దీపానికి కావలసినటువంటి ప్రతి నిమిషం, ప్రతి క్షణం అన్ని వస్తువులు అందుబాటులో ఉంచి అనుక్షణం కాపలాగా ఉంటారు. అర్చకులు ఎప్పుడూ కూడా శ్రద్ధతో, భక్తితో, నియమనిష్టలతో అర్చిస్తూ ఉంటారు. అలాంటి గొప్ప దీపం అనేది ఎప్పటికీ కొండెక్కదు. ఒకవేళ ఎక్కినా సృష్టి ఉండదేమో అని అనుకోవచ్చు. కానీ ఆ దీపం కొండెక్కలేదు. కాబట్టి ఇది కూడా ఒక అబద్ధపు వార్త అని చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏమిటి అంటే, ఈసారి sankranthi kidutho vacchindhi కాబట్టి కొత్త అల్లుడికి తులం బంగారం పెట్టాలి, అదేవిధంగా కొత్త బట్టలు పెట్టాలి అని కూడా సృష్టిస్తున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఎవరి స్తోమతను బట్టి వారు మెదులుకోవటమే ఉత్తమం. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారు అని మనకు లేనిది కూడా తెచ్చిపెట్టి ఒక ఫేక్ న్యూస్ని క్రియేట్ చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి న్యూస్లు ఆపుకోవటమే మంచిది. కొత్త అల్లుడికి తగిన మర్యాదలు చేసుకోవాలి. స్తోమతను బట్టి వారి వారి స్తోమతకి తగినట్టుగా నడుచుకోవాలి. అంతేకా ఇలా తులం బంగారం పెట్టాలి అని, అదేవిధంగా పట్టు బట్టలే పెట్టాలి అన్నట్టు ఏమీ లేదు. ఏ పండితులు వివరించట్లేదు. ఎవరో ఇవి కావాలనే సృష్టిస్తున్నారు. ఇవి ఎవరూ నమ్మవద్దు. అలానే ఇలాంటి వాటికి భయాందోళన చెందవద్దు. అనుభవజ్ఞులైనటువంటి పండితులను సంప్రదించి వారి నుండి అసలు విషయాలను తెలుసుకోవాలి తప్ప ఇలాంటి వాటిని నమ్మి అందరూ కూడా మోసపోవద్దు. ఇక veskunnajajulu చేతి నిండా ఉంచాలి. అదేవిధంగా మీ పిల్లలకి ఏ కీడు జరగదు, అందరూ బాగుంటారు, sankranthi అంతా బాగానే ఉంది అని పండితులు వివరిస్తున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.